karkatakrasi మే నెలలో ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా చాలా మంచి సమయం అనేది చెప్పచ్చు. మీ కెరీర్లో ప్రమోషన్ మరియు మెరుగుదల అయితే ఉంటుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఆశించిన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు మీ రంగంలో ప్రశంసలు మరియు గుర్తింపు ఉంటుంది. ఈ నెలలో స్థల మార్పు ఉంటుంది. ఈ నెల అంతా కూడా లాభాధిపతి అయిన శుక్రుని గోచరం అనుకూలంగా ఉండటం వలన ఉద్యోగంలో ఆశించిన విధంగా పదోన్నతి పొందవచ్చు, లేదంటే కోరుకున్న చోటికి బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ నెల అంతా కుజుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి నిర్ణయాలు తీసుకోవటంలో తొందరపాటుతనం మంచిది కాదు మీకు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధ నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్నిటినీ పరిశీలించుకొని నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ఆర్థికంగా కూడా బాగుంటుందండి. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. భూమి లేదా ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ మాసం బాగుంటుంది. ప్రాత పనిలో ఉన్నప్పుడు జాగ్రత్త వహించండి పత్రాల మీద సంతకాలు పెట్టేటప్పుడు, ఎందుకంటే ఆస్తి సమస్యల్లో కొన్ని సమస్యల్ని కలిగించే కొన్ని తప్పుడు సమాచారం అయితే ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకుంటే చాలా మంచి సమయం. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో సత్సంబంధాలు అయితే కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మద్దతు ఉంటుంది. ఈ నెలలో కుజుడి గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి మీ పిల్లల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అంతేకాకుండా ఆవేశానికి లోను కాకుండా ఉండటం చాలా మంచిది. అతి జాగ్రత్త తీసుకోకుండా ఉండండి. ఇంకా ఆరోగ్య విషయం బాగానే ఉంటుంది మీకు. మొదటి 2 వారాల్లో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. గత 2 వారాల తర్వాత చర్మం మరియు దంతాలకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా ప్రయాణాలు చేసే భోజనాల విషయంలో వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. డ్రైవింగ్ చేయడం మీరు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. వ్యాపారస్తులకి చూసుకుంటే మంచి రాబడి అయితే ఉంటుంది. మరియు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా దానిలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం అండి, మంచి మాసం అన్నమాట ఇది మీకు. ఈ నెల రెండవ వీలునామా నుండి మీరు మీ వ్యాపారంలో మంచి వృద్ధి అయితే చూస్తారు. ఈ నెల వ్యాపార విస్తరణ లేదా కొన్ని అనుకూలమైన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుని గోచారం ఈ నెల అంతగా బాగుండదు కాబట్టి వారు రెగ్యులేషన్ ఆధారంగా వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాల కారణంగా డబ్బు నష్టపోకుండా చూసుకోండి. పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా 1-2 సార్లు ఆలోచించి పెద్దల సలహా తీసుకొని పెట్టుబడి పెట్టండి. విద్యార్థులకైతే వాళ్ళు కోరుకున్న విద్యా సంస్థల్లో అడ్మిషన్స్ అయితే వస్తాయి. మరియు విదేశాల అడ్మిషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ నెలలో వారి ప్రవేశానికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారైతే ఈ నెలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఆవేశం కారణంగా లేదా అజాగ్రత్తగా ఉండటం వలన అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి సరైన ఫలితం రాకుండా పోతుంది మీకు. అందుకని విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండండి.